అందరికీ నమస్కారం. ఈ ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు మా ప్రాంతంలో KNM 1638 అయితే పండిస్తున్నారు. దీనికంటే ముందు రబీ సీజన్లో RNR variety అయితే పండించారు. ఇప్పుడైతే KNM 1638 అయితే పండిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, నాట్లు వేసేసారు చూడండి. ఈ నాట్లు వేసినంత వరకు ఖర్చులు ఎంత వస్తాయో ఒక రైతుకు ఒకసారి నేను చెప్తాను చూడండి. ఇందులో తప్పుకుంటే క్షమించండి. ఒక ఎకరాకు వచ్చేసి వరి నాట్లు నాటదాని కోసము 6000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అలాగే కాలువలు కానీ గెనాలు కానీ గెనాలు చెక్కేసి ఆ మట్టి వేసి అది శుభ్రం చేయడం కోసము ఇద్దరైతే పడతారు. అదొక 1000 రూపాయలు, అంటే 500 500 రూపాయలు, 1000 రూపాయలు. ఇది ఒక 6000 రూపాయలు. ఇప్పుడు ట్రాక్టర్ ఖర్చులు వచ్చేసి తప్పకుండా 3 సార్లు టిల్లర్ కొట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు 3 గంటలు వేసుకోండి, 3000 రూపాయలు అయితే వేసుకోండి. అదొక 3000, ఇది ఒక 6000, అదొక 1000 రూపాయలు, అంటే 10,000 రూపాయలు. ఇప్పుడు దుక్కిలో డిఏపి, యూరియా ఇవి రెండు కలుపుకొని వేసుకుంటారు కదా, ఇది ఒక ఖర్చులు వేసుకోండి. అది ఒక 1300 రూపాయలు. ఇంకా యూరియా ఇవన్నీ కూడా ఒక 1500 రూపాయలు అయితే వేసుకోండి, 1500 రూపాయలు. అలాగే ఈ నారు ప్యాకెట్ ఇది వచ్చేసి 1300 రూపాయలు వేసుకోండి. ఇంకా కలుపు మందు చల్లుకుంటారు కదా, అదొక 300 రూపాయలు, ఎకరాకైతే 300 రూపాయలు అయితే అదొక వేసుకోండి. ఇది ఒక ఇప్పుడు అదొక 1500, ఇది ఒక 1300. ఇప్పుడు కలుపు మందు అదొక 3000 రూపాయలు. ఇప్పుడు నారుకట్టలు వేయడం కోసము అదొక 500 వేసుకోండి. ఇప్పుడు ఈ 3000, 500, అలాగే ఇక్కడ 10,000. తప్పకుండా ఒక ఎకరాకు నాట్లు వేసినంత వరకు ఖర్చు వచ్చేసి 13,500 రూపాయలు, లేదనుకుంటే 13,000 రూపాయలు అయితే ఖర్చు అయితే వస్తుంది. అలాగే అతను కూడా చేస్తుంటాడు, అతను కూడా చేసిన కూడా అది తీసేసిన తర్వాత ఇంత అయితే ఖర్చు అయితే వస్తుంది. అది ఫర్ ఎగ్జాంపుల్గా మాకు వచ్చిన ఖర్చే ఈ విధంగా అయితే చెప్తున్నాను. ప్రతి రైతు కూడా ఇదే వస్తుంది. కానీ మాకైతే సొంత ట్రాక్టర్ ఉంది కాబట్టి మాకు ట్రాక్టర్ ఖర్చులు అయితే రావు. డీజిల్ ఖర్చులు ఉంటాయి, అది ఉంటాయి. ఇంకా ట్రాక్టర్ రిపేరింగ్లు ఇవన్నీ ఉంటాయి, అవి అయితే సొంతంగా చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ట్రాక్టర్ లేని వాళ్ళకు ఈ విధంగా అయితే ఖర్చులు అయితే ఉంటాయనేసి చెప్తున్నాను. కేవలం నాట్లు వేసి అంతవరకే. ఇప్పుడు ఇక్కడ నుండి ఖర్చులు ఇంకా ఉంటాయి. సుమారుగా ఒక ఎకరాకు ఎంత లేదంటే కూడా 30,000 రూపాయలు తక్కువ అయితే ఉండదు. 30,000 నుండి 36,000 రూపాయల వరకు కూడా ఖర్చు అయితే వస్తుంది.
నేను ఒకసారి దీనికంటే ముందు ఖరీఫ్ సీజన్లోనే వరి పంట పండించినప్పుడు ఒక లిస్టులో మొత్తము రాసి అయితే చెప్పాను. చూడండి, 34,000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఇప్పుడు దానికంటే కూడా ఎక్కువ ఖర్చులు అయితే వస్తాయి. ఎందుకంటే ఖర్చులు అయితే పెరిగాయి. మందులు ఖర్చులు కూడా, మందులు ధరలు కూడా, అలాగే <coughs> కూలీ ఖర్చులు కూడా, అలాగే ఎరువుల ఖర్చులు కూడా, ఇవన్నీ కూడా పెరుగుతుంటాయి. అందుకని మొత్తము చెప్పాలనుకున్నాను, దీని గురించి చెప్తున్నాను. ఓకే అండి, చూశారు కదండి, ఇక్కడ కనపడుతుంది కదా, ఈ నారు వచ్చేసి వరి పత్తి పంట పండిస్తున్నారు కదా, ఈ పత్తి పంట అయిపోయిన తర్వాత దాంట్లో అయితే తీసుకెళ్ళి నాటిస్తాను. ఓకే అండి, బాయ్.